హలో,
ఎవరండి కాల్ చేశారు?
అదేనండి సనాతన ధర్మం అదేనండి. హలో,
ఎవరండి కాల్ చేశారు?
అదే యూట్యూబ్ ఛానల్ సనాతన సేవ అదేనా?
అవునండి.
అదేనండి. మరి అదే మీరు ఇప్పుడు ఫ్రీగా ఉన్నారా?
చెప్పండి సార్, ఫ్రీగానే ఉన్నాను, అందుకే కాల్ చేశాను. నేను బిచ్చుడు కాల్ సార్.
ఓకే ఓకే. అంటే ఏంటంటే యేసుప్రభు దేవుడు కాడు అనేసి మీరు నిరూపించారు కదండి. అదే అదే బైబిల్లో ఎక్కడ చెప్పలేదు, బైబిల్లో ఎక్కడ చెప్పలేదని చెప్పారు కదా. యేసుప్రభు నేనే దేవుడు కాదని రెండు మూడు
బైబిల్లో యేసు నేను దేవుడు కాదు, నేను దేవుణ్ణి, నన్ను పూజించండి అని ఆయన ఎక్కడా చెప్పుకోలేదండి.
అవునవునవును.
చెప్పండి, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి?
అయితే మరి యెహోవా దేవుడు కదండి మరి.
అవును, బైబిల్ ప్రకారం యెహోవా దేవుడే అండి. ఖురాన్ ప్రకారం ఖురాన్ ప్రకారం అల్లా దేవుడు, భగవద్గీత ప్రకారం శ్రీకృష్ణుడు దేవుడు అండి.
మరి అతను పూజిస్తారండి. మరి ఎవరి దేవుడు నాకు పూజించినప్పుడు మనకెందుకండి అవన్నీ?
మనకెందుక?
ఇప్పుడు యేసుప్రభు దేవుడు కాదనుకోండి, మనకెందుకు, మనకు అనవసరం కదా మన దేవుడు.
మరి మా ఇళ్ళకు ఇప్పుడు మంచి మాట అడిగారండి మీరు. ఇప్పుడు యేసు దేవుడు కాదని మనం నమ్ముతున్నాం.
మీరెందుకు, మనం ఎందుకు అసలు నమ్మడం అసలు? ఎవరి దేవుడు అంత పూజించుకుంటాడు
మీరు నమ్ముతారా యేసు దేవుడు కాదని? యేసు దేవుడు అని నమ్ముతారా మీరు?
అంటే మనది హిందువులు కదా.
మీరెవరు చెప్పుకోండి ఫస్ట్.
మనం హిందువులం, హిందువులు కాదండి.
ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఆడవాళ్ళకి సెక్స్ పుస్తకం ఇస్తే మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోం.
మరి అదే బైబిల్ కూడా సెక్స్ పుస్తకం.
ఆహా
అది అది తీసుకొచ్చి మన ఇంట్లో ఆడవాళ్ళకి ఇస్తే తప్పు కదండి.
ఆహా
అది బైబిల్లో ఏముంటాయి? బాగా మూడొచ్చి సళ్ళు పిసికించుకుంది, దాని సళ్ళు తాటి గెలల్లాగా ఉన్నాయి, దాని సళ్ళు ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి.
ఆహా. ఓ ఎక్కడండి అంత వల్గర్గా ఉంటుంది?
చెప్తా ఏనండి. ఒక ఆడది గాడిదంత మడ్డ, గుర్రం అంత వీర్యం దాని పూకులో పడితే గాని తృప్తి పడను అని ఉంటుంది బైబిల్లో.
ఎక్కడండి చెప్తారు కదా వద్యం మామూలుగా లేదు కానీ చెప్పండి, వస్తున్నాను చెప్పండి, పర్లేదు రాసుకోండి.
మీ దగ్గర బైబిల్ ఉందా? లేనప్పుడు ఎందుకు సార్ టైం వేస్ట్ మనకి? ఉంటే చెప్పండి, తీసి చదివితే.
ఆన్లైన్లో ఉందండి చెప్పండి.
ఇప్పుడు
చెప్పండి చెప్పండి, ఆన్లైన్లో ఉంది, నా దగ్గర ఉందిలే చెప్పండి.
ఉందా? మరి అది ఇప్పుడిప్పుడే మీరు బయటకు వస్తున్నారు అట్లయితే.
కాదు కాదు, సెల్ ఫోన్లో ఉంటుంది, చెప్పండి చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి.
అరే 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 చదువుతారా మరి? తీసి యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం తీయండి.
ఉండండి ఉండండి ఉండండి. అంటే తెలియని ఎవరు చెప్పినా వినాలి కదా.
మనం
మీరైతే క్రైస్తవులు కాదు కన్ఫామ్ కదా.
క్రైస్తవులు కాదు అంటే క్రైస్తవులు అంటే రకరకాలుగా ఉన్నాయండి దాంట్లో. కానీ
సరే, మీరు క్యాథలిక్లా ప్రొటెస్టెంట్లా అన్నీ చెప్పండి పోనీ. ఆర్థో దాంట్లో మూడు రకాలు ఉన్నాయి, క్యాథలిక్ నాలుగు రకాలు ఉన్నాయి, క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్, ఆర్థో ఇంకోటి ఉంది. అట్లా ముగ్గురు నలుగురు ఉన్నారు. మీరు ఏ కోటకు చెందిన వాళ్ళు?
ఓకే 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 యెహెజ్కేలు జయం.
చెప్పండి.
హలో,
ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం.
ఒక్క నిమిషం. ఇరవై మూడు మూడు. మీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి, కాలమందు జారత్వం చేసి వచ్చిరి. అక్కడ వారు ఆలింగనమైన అక్కడ వారి కన్యకాలకు వారి కుమారులు కుమారులు ఓడిపోయి మూడు దాంట్లో ఉంది మీరు అనేది ఒకటి ఉంది. అక్కడ వారి
పెద్దగా చదవండి సార్, పెద్దగా చదివితే నేను వింటాను, దాని మీనింగ్ చెప్తాను. లాస్ట్ లైన్ చదవండి చాలు.
వారి కన్యకాలపు చనులను పురుషులు నడిపిరి. వారిలో
అంటే మంచి వయసులో ఉన్నప్పుడు బాగా సళ్ళు నొక్కించుకున్నారు అని తెలుగులో అనుకోవచ్చు మనం. మరేంటి సార్ ఇది సళ్ళు మంచి వయసులో ఉన్నప్పుడు సళ్ళు పిసికించుకున్నారనమాట. ఇది మీ ఆవిడ గారు కానీ మీ పిల్లల గారు కానీ చదివితే ఎట్లా ఉంటుంది సార్ దరిద్రంగా?
అంటే
మీరు చెప్పండి ఇప్పుడు. సరే, ఇప్పుడు ఏదో దేవుడు వచ్చాడు, నీకు వరం ఇచ్చాడు, నువ్వు బాగుపడ్డావు అని ఉందనుకోండి.
రెండోది రెండోది చెప్పారు కదా, ఇంకోటి ఏదో పెద్దది మహా పెద్దది చెప్పారు, అది ఎక్కడ ఉంది?
ఉన్నాయి సార్, మొత్తం తీసి చదువుతాను నేను. సార్ ఫస్ట్ నేను చెప్పేది నేను అన్నీ చూపిస్తా,
మూడు దాంట్లో ఉంది సార్.
మిమ్మల్ని తృప్తి పరుస్తాను, మిమ్మల్ని సాటిస్ఫై చేస్తా.
చెప్పండి మీరు చెప్పి దాంట్లో ఉంది.
అర్థమైందా? నీకు అన్యాయం చేయను నేను, నీ కోరిక నేను కాదన్ను. అయితే ఒక కొంచెం నేను నేను చెప్పుకునే ఉంటాయి కదా రెండు మూడు, అవి కూడా వినాలి.
రెండోది చెప్పండి, రెండోది రెండోది
రెండోది కాదు సార్, మొత్తం చెప్తా ఒకసారి వినండి.
చెప్పండి.
తండ్రి కూతురు కడుపు చేయొచ్చా అండి?
చెయ్యొచ్చు, చెయ్యకూడదు అంటే మనుషుల మీద ఉంటుంది, అసలు చెయ్యకూడదు.
మరి దేవుడు ఏం చేయాలి సార్ కడుపు చేస్తే? ఒక తండ్రి ఇద్దరు కూతుర్లు కడుపు చేశాడు, దేవుడు ఏం చేయాలా ఇద్దరు వాడిని తండ్రిని? చెప్పండి.
ఏం చెయ్యాలి ఇప్పుడు? దే ఇప్పుడు లోకంలో అంత పాపం జరుగుతుంది, ఇప్పుడు ఏం దేవుడు ఏం చేయట్లేదు.
ఏంటండి ఏంటండి?
ఇప్పుడు మన దేశంలో కాదు ఏ దేశంలో ఎన్నో పాపాలు జరుగుతుంది
మన దేశంలో కాదు సార్, సార్ సార్ దేశాలు తీసి పక్కన పెట్టండి. దేవుడు రోజు వాళ్ళతో మాట్లాడుతుంటాడు, నువ్వు అటు వెళ్ళు, నువ్వు ఇటు వెళ్ళు, ఇక్కడ కూర్చో అని చెప్తుంటాడు దేవుడు వచ్చి.
కాదండి. అవును,
ఆడప్పుడు వాళ్ళ కూతురు ఇద్దరు కడుపు చేస్తే దేవుడు ఏం మాట్లాడలేదు, ఏం స్టేట్మెంట్ ఇవ్వలేదు. దేవుడు రోజు మాట్లాడతాడు వాళ్ళతోటి.
ఎందుకు?
ఇప్పుడు నేను చెప్పింది మీకు ఇప్పుడు సంగతి కాదండి ఇది. నేను నేను మాట్లాడుతుందల్లా బైబిల్లో విషయాలు మాట్లాడుతున్నా.
అవునవును తెలుసు.
ఇప్పుడు దేవుడు సార్ మీరే ఉన్నారు సార్, లేకపోతే మీ తమ్ముడు సుబ్బారావు ఎవడో సుబ్బారావు ఒకడు ఉన్నాడు సార్.
పోనీ ఏ దేవుడైనా సరే చెప్పిన మీరు చెప్పిన జస్ట్
ఆ సుబ్బారావు ఏం చేస్తున్నాడు, దేవుడితో రోజు మాట్లాడుతుంటాడు. దేవుడు చెప్తాడు, అరే నువ్వు ఇటాలరా, ఇక్కడ కూర్చో, ఇటు పో, అటు పరిగెత్తు, లేకపోతే అక్కడ భోజనం చేయి, ఇక్కడ తిని, ఇక్కడ కూర్చో, అక్కడ గుడారం వేసుకొని చెప్తుంటాడు రోజు దేవుడు వీడికి మంచి షాట్లో.
మరి మరి దావీదు కూడా ఆ రోజు మాట్లాడుతున్నాడు.
కాదు కాదు, ఒక్క నిమిషం నన్ను చెప్పనండి, నాది కంప్లీట్ అవ్వలేదు, మీరు మధ్యలో దూరకండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి
మీరు ఇప్పుడు బయటకు వస్తున్నారు, మీరు రండి, నేను కాదనలేదు, మీరు ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తున్నారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ అలా మాట్లాడుతున్నప్పుడు లోతు తన ఇద్దరు కూతురులతో కడుపు చేసినప్పుడు దేవుడు ఎక్కడైనా శిక్ష విధించినట్టు బైబిల్ మొత్తంలో రెఫరెన్స్ చూపిస్తే నేను ఖచ్చితంగా నిజంగా బైబిల్ దేవుడు గొప్పడని ఒప్పుకుంటా.
నీ శిక్ష ఎందుకు లేదు, ఎన్నో ఎన్నో తరాల పాటు వాళ్ళని వెలివేశారు కదా. అంటే అంత అందరూ
ఎక్కడండి రిఫరెన్స్ చూపించండి నాకు. అది ఎందుకు ఎలివేశాడు వాళ్ళని? లోతు తన కూతురులతో, ఇప్పుడు దావీదికి దావీదు కొడుకు పుడితే ఎమ్మటే చంపేశాడు దావీదు కొడుకు.
మోయాబీలు.
నా దావీదు తప్పు చేస్తే. మరి అలానే లోతు తన కూతురుతో సెక్స్ చేసినప్పుడు ఆ కొడుకుల్ని ఎందుకు చంపలేదు? అమోయి అమోనియో మోయాబీలుగా దీవించారు. దాంట్లో వచ్చింది రూతు. రూతు ఎవరు అనుకున్నారు? ఎవరు? దావీదు నానమ్మ, అదే మున్నా ముత్తాతమ్మ మున్నానమ్మ ఉంది ఆమె ఎవరు? దావీదు మున్న దావీదు మున్నానమ్మ ఎవరు? రూతు. రూతు ఎవరు? లోతు కూతురు వంశం నుంచి వచ్చిన ఆమె. అసలు యేసు ప్రభు ఎవరు వంశంలో పుట్టాడు?
యేసు ప్రభు వంశంలో ముగ్గురు వేశ్యలు వెళ్ళారు లోపలికి.
ఆహా, నేను చెప్పేదేనండి, ఎక్కడి నుంచి?
చెప్పిందండి
లోతు సంతానంలోంచి వచ్చాడు యేసు ప్రభు.
కాదు, అంతకన్నా ఘోరమైన వాళ్ళు వెళ్ళారు. రాహాబు వేసి తెలుసు కదా, ఎరుక.
అవును, రాహాబు, బెస్తిబా, తామర, రూతు. తామర ఎవరు? మామ కోడలు రోడ్డు పక్కన సెక్స్ చేసుకున్నారు, అది డబ్బులు ఇచ్చి.
రాహాబు అవునండి, రాహాబు రాహాబు
మరి కాదు సార్, ఇంత దరిద్రం పెట్టుకొని ఇదే వంశంలో దేవుడు పుడితే ఆ దేవుణ్ణి మనం అలాంటి అలాంటి వంశంలో పుడితే మన ఇంటి ఆడపిల్లకి అయితే మగ పిల్లడికి పిల్లని తెచ్చుకోం మనం. అలాంటి వంశంలో దేవుడు పుడితే ఆ దేవుడిని మనం ఎలా దేవుడు అని నమ్ముతాం సార్? ఎలా పూజిస్తాం? మన ఇంటికి ఆడపిల్లకే చేసుకోం మనం.
చెప్పిందా అయిపోయింది కదా, అయిపోయిందా? అయిపోయింది. మీ కంకులు నేను చెప్తాను జస్ట్. అదే బైబిల్ ఏం చెప్తుంది? లోకంలో ఎవడు పాపం లేదు, ఎవడు నీతిమంతులు అందరూ పాపం.
సార్ మనిషి సంగతి ఇప్పుడు మనుషుల సంగతి తీసేయండి. దేవుడు అనేవాడు పరిశుద్ధ వంశంలో పుట్టాలి, పరిశుద్ధుడిగా పుట్టాలి.
చెప్పిన దానికేంటండి?
వ్యభిచార వంశంలో పుట్టినోడు పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
అదే అదే అయిపోయిందా? అసలు పరిశుద్ధ వంశమే లేదు అసలు భూమి మీద.
ఇప్పుడు మీరున్నారు సార్, మీ ఇంటికి ఆడపిల్లని ఎవరైనా ఒక ఒక మామ కోడళ్ళు వాళ్ళిద్దరు రోడ్డు పక్కన సెక్స్ చేసుకుంటే వాళ్ళకి ఒక పిల్లని పుడితే మీ మీ ఇంట్లో ఆడపిల్లగా చేసుకుంటారా?
అయిపోయింది కదా, మీరు మాట్లాడారు కదా, జస్ట్ నేను మాట్లాడాను.
మాట్లాడతాం కాదండి, అసలు మీరు మాట్లాడితే రాంగ్ కాన్సెప్ట్. వ్యభిచార వంశంలో పుట్టినోడిని తీసుకొచ్చి దేవుడు అని నమ్మమంటే ఇప్పుడు మా బోటోళ్ళకి ఎంత అసహ్యంగా మేము అడుగుతూ ఎవరయ్యా రేపు పొద్దున ఏసు ఎవరయ్యా అంటే ఆ వంశం చదువుకుంటూ అంతా వ్యభిచారులు, వ్యభిచార వంశంలో పుట్టినోళ్ళు యేసు.
ఆదాము కాదు, చెప్పింది అయిపోయింది కదా. మీరు నేను జస్ట్ ఒక రెండు నిమిషాలు మాట్లాడు మాట్లాడండి.
ఆ అయిపోయింది మరి. ఇంకా మీరు ఇప్పుడు దీన్ని సమర్థిస్తున్నారా? వ్యభిచార వంశంలో యేసు పుట్టాడని మీరు నమ్ముతున్నారు కదా, ఫస్ట్ అడిగిన దానికి చెప్పండి.
సమర్థి సమర్థించ సమర్థించడం కాదు
వ్యభిచార వంశంలో యేసు పుట్టాడని మీరు నమ్ముతున్నారా లేదా?
కాదు సమర్థం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడిస్తారా?
అడిగిన దానికి చెప్పండి. అయ్యా నాకు వద్దు సార్, వ్యభిచార వంశంలో యేసు పుట్టాడని మీరు నమ్ముతున్నారా లేదా? ఫస్ట్ దాని స్టేట్మెంట్ ఇచ్చింది మనం ముందుకెళ్దాం. లేదంటే పుట్టలేదంటే మీరు నాకు రిఫరెన్స్ చూపించండి
లేదు లేదు, వ్యభిచారులు నేను చెప్తున్నాను. ముగ్గురు లోతు ఇది రాహాబు అనే వేసి కూడా మనోడు ఎవరో చేసుకుంటారు, రూతుని చేసుకుంటారు. అంటే అన్యులు వీళ్ళు.
సార్.
అంటే ఇది
మొత్తం నలుగురు పేర్లు చెప్పండి. నలుగురు పేర్లు ఎవరో చెప్పండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో నలుగురు నలుగురు వయసు వంశావాళ్ళు, మేరీ వచ్చేసి ఐదో ఆమె.
ముగ్గురు
నలుగురు పేర్లు చెప్పండి టకటక మీరు.
ముగ్గురు అన్ని జనులు అన్ని జనులు పోనీ ఎవరో అన్ని జనులు ముగ్గురు నలుగురు వస్తారు స్త్రీలు.
నలుగురు అండి, నలుగురు.
అంటే ఇశ్రాయేలీలు కాదు, ఇశ్రాయేలు కాదు.
అదే చెప్పండి, వాళ్ళు వేశ్యలా పతివ్రతలా వాళ్ళు?
అయితే నేను చెప్ వేశ్యలే. నేను చెప్పింది ఒక్క నిమిషం, మీరు చెప్పింది నేను మాట్లాడాలి కదా, నేను చెప్పింది మాట్లాడాలి కదా, మీరు మాట్లాడాలి కదా, మీరు మాట్లాడారు బాగుంది, మాట్లాడాలి లేదా?
మరి ఇంకేమండి, అదే వంశంలో యేసు పుడితే పరిశుద్ధుడు ఎలా అవుతారండి? ఆహా కాదు, మీరు చెప్పండి, ఆయన పరిశుద్ధుడు ఇప్పుడు ఎట్లా అవుతాడు? వ్యభిచార వంశంలో పుట్టినాడు, పరిశుద్ధుడు ఎలా, గొప్పవాడు ఎలా అవుతాడు?
జస్ట్ బాబు, అసలు స్త్రీ గర్భంలో పు అసలు మనుషులే పరిశుద్ధులు కాదని చెప్తుంది. మనిషి అనేవాడు పాపి.
ఎవరు చెప్పారండి మనుషులు? ఎవరు చెప్పారు మనుషులు పరిశుద్ధులు కాదని? ఎక్కడుంది చూపించండి. ప్రవక్తలందరూ పరిశుద్ధులే అని చెప్తుంది బైబిల్.
ఎలాగవుతారు మనుషులు పరిశుద్ధులు? ఎవరు
ప్రవక్తలందరూ పరిశుద్ధులే అని చెప్పింది బైబిల్.
ఎక్కడ చెప్పింది చెప్పండి,
యోహాను సువార్తలో ఉంటుందండి.
చెప్పండి చెప్పండి. అదే బైబిల్ చెప్పు, చెప్పాలి కదా మరి రెఫరెన్స్.
చెప్తాను ఉన్నాను సార్. మీకు రిఫరెన్స్లు కావాలా?
నన్ను రెఫరెన్స్ మీరు
తప్పకుండా అండి, తప్పకుండా నేను మొత్తం తీస్తానండి.
ప్రవక్తలో పరిశుద్ధులు ఎలాగవుతారు? అసలు మనిషి భూమి మీద మనిషిని అనేవాడు పాపి కదా.
అసలు కాదండి, ప్రవక్త అంటే ఏంటి అర్థం చెప్పండి మీరు. సరే, ఇంత దూరం వచ్చారు, ప్రవక్త అంటే అర్థం చెప్పండి.
జస్ట్ జస్ట్ ఒక్కసారి యేసు ప్రభు దగ్గరికి వేసి తీసుకొచ్చారా లేదా?
కాదండి, ప్రవక్త అంటే అర్థం చెప్ప ఫస్ట్ మీరు ప్రవక్త అంటే ఏంటి చెప్పండి.
తీసుకో ఉండండి, తీసుకో. మీ మీరు యేసు ప్రభు వంశము పాపమైనదని ఒక్క చెప్పారు నాకు. దానికి జస్ట్ నేను ఒక్క రెండు నిమిషాలు చెప్తాను. యేసు ప్రభు దగ్గరికి ఒక వేషం తీసుకొచ్చారు తీసుకొచ్చారు అందరు ఏంటన్నారు, దీన్ని రాకొట్టి చంపేయాలి, నువ్వు ఏడు చెప్తావు ఉన్నానండి, నువ్వు ఏడు చెప్తావని యేసు ప్రభుని అడిగారు.
అవును, యూదుల ఆచారం అది.
యేసు ప్రభు ఏడు చెప్పారు? కొంతవరకు చెప్పలేదు. ఇంక తర్వాత అలా గట్టిగా అడిగితే ఏడు చెప్పాడు? ఆయన ఏదో నేల మీద రాసుకొని మీలో పాపం లేనివాడు ఆమె మీద రాయి వేయచ్చు అన్నారు.
అవును.
అప్పుడు ఒకడు వేయలేదు రాయి, వెళ్ళిపోయారు. అంటే ఆ పాపం చేసిందని తెలుసు, ఆమెను చంపాలని
మరి యేసు కూడా వేయలేదు కదండి రాయి, ఆయన కూడా పాపం చేసినట్టే. ఆయన మా మీలో పాపం చేయని వాళ్ళు రాళ్ళు వేయమంటే ఎవడైతే మంచోడో వాడు రాళ్ళేయమని అది అది మన దీంట్లో రాసింది, బైబిల్లో రాసింది, వ్యభిచార స్త్రీ రాళ్లతో కొట్టమని యెహోవా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు.
అదే చెప్తున్నాను. అవును
ఆ ఆజ్ఞను అందరూ పాటించాలి, అది యేసు కూడా పాటించాలి, దేవుడు కుమారుడు కాబట్టి.
అవును.
మరి ఆయన కూడా రాలేదు కాబట్టి ఆయన కూడా పాపం చేసినట్టు అక్కడ ఆయన కూడా ఒప్పుకున్నట్టు అయింది కదా.
ఎందుకు వచ్చాడు అది నేను చెప్పి ఎందుకు వేయలేదు అతను
పాపం చేశాడు కాబట్టి ఆయన కూడా.
అంటే మీరు ఏ వచనాలు నమ్మొద్దు కానీ, అంటే యేసు ప్రభు పాపం రక్షించడానికి వచ్చాడని ఆ వచనం నమ్మొద్దు, అంతేగాని రాయలేదు.
పాపులు రక్షించడం పాపం. ఇప్పుడు పాపులు రక్షించడానికి వచ్చినట్టు పాపం చేసినట్టు పాపం చేసి చేసి కూడా ఉండొచ్చు కదండి. పాపం చే ఆజ్ఞ అతిక్రమించడమే పాపం బైబిల్ని. ఈయన రాళ్లతో కొట్టమని పాత నిబంధనలో యెహోవా దేవుడు చెప్తే ఈయన రాళ్లతో కొట్టి చంపలేదు కదండి. మరి దేవుడు ఆజ్ఞ అతిక్రమించినట్టే కదా యేసు కూడా.
పాత నిబంధన ఎందుకు తర్వాత కని అసలు మీరు ఒక లైన్లో వెళ్ళట్లేదు.
కాదండి, యేసున్న టైంలో పాత నిబంధన కొట్టేశారా చెప్పండి ఫస్ట్ నాకు.
ఏ ఆ పాత నిబంధన కొట్టేయడానికే కదా యేసు ప్రభు వచ్చారు.
సార్ నేను యేసున్న టైంలో పాత నిబంధన కొట్టేశారా నేను అడిగేదాన్ని ఫస్ట్ స్ట్రైట్ సమాధానం చెప్పండి మీరు.
అది అదే కదా
పాత నిబంధన యేసున్న టైంలో కొట్టేయలేదు కాబట్టి వ్యభిచార స్త్రీని రాళ్లతో కొట్టి చంపటం అనేది యూదుల ఆచారం, అది యెహోవా దేవుడిచ్చిన ఆజ్ఞ.
అక్కడ ఇప్పుడు ఆయన కోటి
దాన్ని యేసు పాటించలేదు కాబట్టి యేసు కూడా పాపాత్ముడు అవుతాడు బైబిల్ ప్రకారం.
ఇప్పుడు ఆయన కోటి చంపేసి ఆయన ఎందుకు వచ్చి
నేను చెప్పింది కాదు, దేవుడు ఆజ్ఞ అతిక్రమించడమే పాపం.
ఉందండి ఉందండి చెప్పింది వాళ్ళకి చెప్పింది వాళ్ళకి.
నేను మాట్లాడే దాంట్లో తప్పుంటే మీరు మాట్లాడండి.
ఇప్పుడు ఆయన అవును తప్పులేదు. ఇప్పుడు ఆయన వచ్చి కొట్టి చంపేస్తే ఇంకెందుకు ఆయన వచ్చి పాపులు రక్షించకపోతే ఇంకెందుకు?
ఎవరిని రక్షిస్తాడు?
ఆయన రక్తం ఆయన రక్తం కార్చకపోతే ఇంకెందుకు? పాపులు అలాగే చేస్తారు.
ఎంత కార్చాడండి రక్తం?
ఇప్పుడు
ఎంత కార్చాడు?
కాల్చలేదా
ఎక్కడ కార్చాడు రక్తం? అదే ఆ దొంగలు కూడా కార్చారు రక్తం. మరి
మరి అందరు ఇప్పుడు మందు మందు
యేసు సిలువయ్యక ముందు పదివేల మందికి అదే శిక్ష పడింది. యేసు సిలువై చనిపోయిన తర్వాత కూడా యాభై వేల మంది చనిపోయారు అలాంటి సిలువ శిక్షలో.
అవును,
యేసు అక్కడికే ప్రత్యేకంగా సిలువ వేయలేదండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే సిలువ శిక్ష అనండి, సిలువ శిక్ష అనేది తప్పు చేసిన వాడికి అది సర్వసాధారణం.
కానీ ఎవడు they ఎవడు ఈ రెండు వందల దేశాల్లో ఎవడు రెండు వందల దేశాల్లో కూడా పూజ పడట్లేదు కదా.
దొంగతనాలు చేసినా, రేపులు చేసినా, మర్డర్లు చేసినా, ఏం చేసినా సరే సిలువ శిక్ష అనేది కామన్.
అవును
అది ఈయన ఒక్కడికే చేయలేదు, అట్లా చాలా మందికి వేశారు ఆ శిక్షలు.
అవును అవును, కానీ ఎవడు దేవుడు అవ్వలేదు కదా.
ఈయన రక్తం కార్చినట్టు ఎట్లయిద్ది? ఈయన రక్తం కార్చినట్టు ఎట్లా అవుతుందండి?
కానీ ఎవడు ఎవడు దేవుడు అవ్వలేదు కదా. ఎవడు ఎంత ఇంతగా ఇన్ని దేశాలకి వెళ్ళి ఇంత సువార్తలు చెప్పి ఇంత
ఎవరు ఈయన దేవుణ్ణి నన్ను ఎక్కడ చెప్పు నాకు చూపించండి. నేను దేవుణ్ణి నన్ను పూజించండి ఎక్కడ చెప్పుకుంటే చూపించండి నాకు.
అది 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 చెప్తాను చెప్తాను
ఇప్పుడు యెహోవా దేవుడు చూ చెప్పాడు కదా, నేను దేవుణ్ణి నన్ను పూజించాను.
చెప్తాను
అలానే యెహోవా యేసు ఎక్కడ చెప్పాడో చూపించండి, వచ్చిన రిఫరెన్స్ చూపించండి.
చెప్తాను జస్ట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయిపోయింది కదా. యేసు ప్రభు
చూపించండి, ముందు రిఫరెన్స్ చూపించి మాట్లాడండి.
యేసు ప్రభు శిష్యుల్లో ఫిలిప్పు తెలుసు కదా. ఫిలిప్పు ఆయన ఏం చెప్తారు శిష్యులకి? నేను వెళ్ళిపోతున్నాను తండ్రి దగ్గరికి, మీ మీకు వేరే ఆదరణకర్తను పంపిస్తాను అంటే అంటాడు. అప్పుడు ఫిలిప్పు ఏమంటాడు? ప్రభా మాకేమీ అవసరం లేదు, మా తండ్రిని చూపించి అంటారు. అంటాడా లేదా?
అంటాడు. అప్పుడు ఏంటంటాడు? నేను తండ్రి ఒకలే, నన్ను చూసినా తండ్రిని చూసినా ఒకటమే, నువ్వు ఇప్పుడు వరకు గ్రహించలేదా? నన్ను నమ్మకపోయినా నేను చేసిన క్రియల వల్లైనా నమ్మండి అని చెప్తాడు.
అంటే నేను ఒక మాట చెబుతా, అవ్వ ఆదాము ఏక శరీర రూపులై ఉన్నారని పాత నిబంధనలో ఉంటది, అవునా?
చెప్పు. అవ్వ ఏక
ఆ ఏక శరీర రూపులై ఉన్నారని ఉంటది పాత నిబంధనలో ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లోనే.
అవును
అంటే వాళ్ళిద్దరిది ఒకటే రూపం అని అర్థమా, లేకపోతే వేరు వేరు వాళ్ళిద్దరిది ఒకటే శరీరం అర్థమా, వేరు వేరు శరీరాలు అక్కడ?
అవును. చెప్పండి నాకు ఎక్కడ ఉందో ఏక శరీరం అని నేను రెఫరెన్స్ చేస్తాను.
ఆది కాండం ఉంది అండి, ఆది కాండము ఒకటో అధ్యాయము తీయండి ఫస్ట్ ఒకటో వచనం, ఒకటో వచనం కింద ఉంటుంది చూడండి. అవ్వ ఆదాము ఏక శరీర రూపులై ఉన్నారని ఉంటుంది.
ఆది కాండం అవునండి అవునండి చెప్పండి ఎన్నో వచ్చినా ఆది కాండం.
కింద ఉండండి ఒక నిమిషం, నేను కూడా ఇప్పుడే తీశాను ఆది కాండం.
ఆది కాండం కిందకి వెళ్ళి వస్తాను వస్తాను రా ఐదు నిమిషాలు వెళ్తాను పనులు ఐదు చెప్పండి సార్.
తీస్తున్నాను తీస్తున్నాను ఒక నిమిషం, నేను వెతుకుతున్నాను.
ఐదు నిమిషాలు.
ఏక ఇది ఒకటో ఇరవై నాలుగో వచ్చింది అండి, ఆది కాండము రెండో ఆది కాండము రెండు ఇరవై నాలుగు అండి.
ఒకటి ఒకటి ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగా.
లాస్ట్లో ఉంటుంది చూడండి, లాస్ట్ పాయింట్ ఉంటుంది చూడండి.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకున్నాను, వారు ఏక శరీరం అయ్యింది.
మరి ఇక్కడ ఉపమాన రీతిగా ఏక శరీరాలు అంటే ఒకటే శరీరం అర్థం తీసుకోవచ్చా బైబిల్ ప్రకారం మనం?
ఒకటే శరీరం అంటే ఇప్పుడు అక్కడ చెప్పబడి ఉంది కదా.
ఆ అక్కడ కూడా ఆయన ఉపమాన రీతిగా చెప్పాడు.
కాబట్టి
అక్కడ ఇంకో పాయింట్ కూడా అంటాడు మళ్ళీ, తండ్రి నీవు నేను కలిసి ఉన్న విధంగా ఇక్కడున్న ప్రజలను కూడా మనలో ఏకము చేసుకోవాలని అంటాడు.
ఏమని?
ఆ అక్కడ అదే వచనం ఉంటుంది చూడు, కింద చదవండి, అదే వచనం ఉంటుంది. అంటే ఏంటి అంటే మీరందరూ కూడా దేవుళ్ళు అయిపోతారా? యేసు కూడా దేవుడు, ఆయన ఈయన మన ఇద్దరం ఏకమై ఉన్నాము, తండ్రి కుమారుడు ఏకమై ఉన్నామని చెప్పాడు. సరే, ఆయన ఈయన ఉన్నాడు కాబట్టి ఆయన దేవుడు కాబట్టి ఈయన కూడా దేవుడు అనుకుందాం. అలానే ఈ ప్రజలను కూడా మనలో ఏకం చేసుకోవాలంటాడు యేసు ఒక చోట మార్కు సువార్తలో ఉంటది. మరి అప్పుడు ప్రజలందరూ కూడా దేవుళ్ళు అయిపోతారా?
దానికి ఒక్క నిమిషం.
ఆ
కీర్తన గ్రంథంలో భక్తులందరూ దేవుళ్ళు, ఇప్పుడు దేవుళ్ళై ఉంది అని చెప్తూ ఉంటారు. అరవై ఎనిమిదో కీర్తన, అరవై ఎనిమిదో
ఆ ఎవరికైతే దేవుని వాక్యం వచ్చునో వారందరూ కూడా దేవుళ్ళు అని చెప్ప చెప్తాడు బైబిల్. మరి ఆ వాక్యం వచ్చిన వాళ్ళందరూ దేవుళ్ళు అయిపోతారా?
చూసారా, నాకన్నా మీరు అంటే చెప్పబడి ఉంది కదా మరి బైబిల్లో. దేవుడు
అందరూ మనందరూ దేవుళ్ళు అట్లయితే ఇప్పుడు చెప్పండి, వాక్యం ఎవడికి వస్తే వాడు దేవుడు అని చెప్తున్నాడు యేసు, మనందరం దేవుళ్ళు అయిపోతామా?
ఇప్పుడు దేవుడు చెప్పండి, దేవుడు కుమారుడు ఆదాము అని ఉంటది. దేవుడు కుమారుడు ఆదాము అంటే చెప్పండి, కుమారుడు ఏటవుతాడు? మీ మన కుమారు మీ కుమారుడు మీ కుమారుడు ఏటవుతాడు? నరుడేనా అవుతాడు?
కాదండి, మీకు అర్థం కావట్లేదు.
ఆ కుమారుడు నరుడు నరుడేనా?
దేవుడు కుమారుడు దేవుడు కుమారుడు అన్నారు మీరు అన్నారు. సరే, దేవుడు కుమారులు ఎవరో చూద్దాం. దావీదుకి యెహోవా చెప్తాడు, నేను నిన్ను స్వయంగా కని ఉన్నానని చెప్తాడు దావీదుని.
ఎక్కడ
ఉంటుంది సార్. మీరు అన్ని రిఫరెన్స్లు అడిగితే ఎక్కడ అంటే పాత నిబంధనలు చదువుకోండి.
మీరు జస్ట్గా
యెహోవా స్వయంగా దావీదు చెప్తాడు, నేను నిన్ను కని ఉన్నాను అని చెప్తాడు దావీదుని.
ఉండండి ఉండండి. అది దావీదు కాదు, చెప్పు చెప్పండి.
ఇప్పుడు మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా.
అదే అది దావీదు దావీదు
ఆ అవన్నీ ఎక్కడో రాసుకున్న రిఫరెన్స్ లో ఉంది. ఇప్పుడు మరి దావీదు కూడా దావీదు కూడా దేవుడు అయిపోతాడా ఇప్పుడు?
ఒక్క నిమిషం మీరు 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 సబ్జెక్ట్ దాటిపోకండి. దేవుడు ఎందుకు ఎవరు ఇప్పుడు?
సబ్జెక్ట్ దాటం కాదండి, మీరే అన్నారు దేవుడు కుమారుడు దేవుడు దేవుడు అవుతాడని. మరి అట్లనే దావీదుని కూడా కని ఉన్నాడు.
అవును కాదండి,
జ్యేష్ఠ కుమారుడు ఇంకో అతను కూడా ఉంటాడండి బైబిల్లో.
ఇప్పుడు మీరే చెప్పారా
యెహోవా చెప్తాడు ఈయన నా జ్యేష్ఠ కుమారుడు అని చెప్తాడు. మరి ఆయన కూడా దేవుడు అయిపోతాడా
అసలు ఈ మొన్న మనుషులందరూ ఎవరు కుమారులు?
సార్? దేవుడు అంటే నేను చెప్పేది ఏంటంటే, దేవుడు అంటే దేవుడికి ఉండాల్సిన దేవుడు కుమారుడైనా దేవుడికి ఉండాల్సిన లక్షణాలు కూడా ఉండాలి.
ఉంటాయి. ఇప్పుడు ఒక్క
మరి ఏమున్నాయి చెప్పండి? నేను అదే చెప్ దేవుడు దేవుడి లక్షణాలు ఏంటి చెప్పండి బైబిల్ ప్రకారం మీరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. దేవుళ్ళు అయిపోతారని చెప్పారు కదా, బైబిల్ ఏంటంటే దేవుళ్ళు అవుతారు అన్నారు. ఎలాగ అవుతారని చెప్తున్నారు కదా, చెప్తాను
అదేనండి లక్షణాలు చెప్పాలి. ఇప్పుడు దేవుడు కుమారుడు దేవుడు అవ్వాలని బైబిల్ ఎక్కడైనా చూపించండి, లేదా దేవుడు దేవుడికి ఉన్న లక్షణాలు ఏంటో చూపించండి బైబిల్ ప్రకారం.
చెప్తాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. యేసు ప్రభు శిష్యులు ఏదన్నారు?
కాదు సార్, నేను అడిగింది అది కాదండి, మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్ అది కాదు.
నన్ను చెప్తానండి, మీరు చెప్పారు
దేవుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి బైబిల్ ప్రకారం అది చెప్పండి ఫస్ట్. దేవుడు కుమారుడు కాదో తర్వాత తెలుద్దాం మనం ఆయన.
కాదు, నేను చెప్తాను, ఒక నిమిషం ఆగండి. దేవుడు కొన్ని లక్షణాలు చెప్తాను. యేసు ప్రభు వారు నన్ను నమ్మిన వారు నాకన్నా అధికమైన సూచక్రియలు చేయను అని ఉంటది.
సార్ నేను అది కాదు సార్ అడుగుతుంది.
ఉందా లేదా? ఒక్క నిమిషం మాట్లా ఒకే
ఇప్పుడు ఈయన దేవుడు కుమారుడు అని మీరు అన్నారు, అది తీసి పక్కన పెట్టిన. ఆయన దేవుడు కుమారుడు నేను ఒప్పుకుంటున్నా, బైబిల్ చెప్పింది ఆయన దేవుడు కుమారుడు అని.
బాబు
కానీ దేవుడు ఉండగాల్సిన లక్షణాలు ఏంటో అవి కూడా ఉంటే అప్పుడు దేవుడు కుమారుడు దేవుడు అవుతాడు మీరు చెప్పిన ప్రకారం.
అది కాదు, మీరు ఒప్పుకున్నారు. అది చెప్పింది ఒక్క నిమిషం, మీ ఒక్క వాక్యంలో చెప్పి
దేవుడు కుమారుడు నేను ఒప్పుకోవడం కాదు సార్, బైబిలే రాసి చెప్పింది, బైబిల్లో ఉన్నది మనం నమ్మాలి కదా.
మరి అంతే కదా. మరి దేవుడు కుమారుడు దేవుడు
దేవుడు కుమారుడే అంతే, దేవుడు కుమారుడు కానీ దేవుడు కాదంటున్నాను నేను ఆయన.
అది ఎలా బాగుంది? దేవుడు కుమారుడే కదా దేవుడు.
మరి దేవుడు కూడా లక్షణాలు చెప్పండి మీరు, అదే నేను అడుగుతున్నా. బైబిలే చెప్పింది దేవుడికి ఏం లక్షణాలు ఉన్నాయి చెప్పింది, ఆ లక్షణాలు ఏంటో చెప్పండి మీరు.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క సెకండ్లో నేను చెప్తాను. ఒక రెండు యేసు ప్రభు
మీకు తెలియదని చెప్పండి, రిఫరెన్స్ నేను చూపిస్తాను బైబిల్లో నుంచే.
ఇదని చెప్ప నేను చెప్తున్నాను కదా, వినండి. ఒక చెప్పండి అంటారు. మరి యేసు ప్రభు ఏంటంటారంటే శిష్యులు నన్ను నమ్మిన వాడు నాకన్నా అధికమైన క్రియలు చేయను.
సార్ అది కాదు సార్, దేవుడికి ఉన్న లక్షణాలు చెప్పండి. దేవుడు అంటే ఈయన అని
వాళ్ళు చెప్పింది వింటావా? చెప్పింది ఒక్క నువ్వు ఒక ఎలాగ చెప్పేస్తావు? ఒక పేర ఒక పది మార్కుల కోసం ఒక వాక్యం ఎలా చెప్పేస్తావు?
నేను చెప్తా, నేను అదే చెప్తున్నా, నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. దేవుడు దేవుడికి ఉన్న లక్షణాలు ఏమిటి, ఈయన దేవుడని మనం నమ్మాలంటే ఆయనకి ఈ లక్షణాలు ఉండాలి, ఆ లక్షణాలు ఏంటి, అవి మనుషులకి లక్షణాలు, అవి మనుషులు చేయలేని పనులు, అవి ఏంటో చెప్పండి.
చెప్తాను, కరెక్ట్గా ఉన్నావు, కరెక్ట్గా వాక్యం చెప్తాను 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 అయిపోయింది కదా, అడిగావు కదా. దేవుడు లక్షణాలు ఏంటంటే ఆయన పాపం చేయలేడు.
సార్ రిఫరెన్స్ చూపించి మాట్లాడండి మీరు, నోటి సొంత వాక్యాలు రిఫరెన్స్ చూపించాలి నాకు.
సొంత వాక్యాలా? మరి బైబిల్ అంతా చెప్తుంది కదా దేవుడు పరిశుద్ధుడు అని చెప్పిందా లేదా?
సార్ అవి కాదు సార్ నేను అడుగుతుంది, బైబిల్లో ఇదిగో దేవుడి లక్షణాలు ఇవి అని చూపి చూపించాలి నాకు, వాక్యం చూపించాలి.
పరిశుద్ధుడు దేవుడు సృష్టికర్త అయి ఉంటాడు,
అంటే దేవుడు ఎలా ఉంటా, ఏం చేయగలడు ఏం చేయలేడు అని చూపించాలి నాకు. అవి మనుషులు చే అవి మనుషులు చేయకూడదు చేయకూడదు ఉండకూడదు.
దేవుడు సృష్టిస్తాడు. అవును, మరి ఆయన ఆయన రోగులు స్వస్థపరిచాడు, పుట్టుగుడ్డు
మనుషులు చేయలేని ఆ అదే అదే ఇప్పుడు దగ్గరికి వచ్చారు. ఆ వాక్యం బైబిల్లో ఒక చోట ఉంటుంది, అది చూపించండి నాకు
ఆ పుట్టుగుడ్డు వాడిని కళ్ళు ఇస్తాడు, కుష్ఠరోగులు శుద్ధిపరుస్తాడు, లోగు చనిపోయిన వాడు లేపుతాడు.
సార్. నేను అవన్నీ అనలేదు సార్, ఇప్పుడు నేనేం కాదనలేదు. పుట్టుగూడ కళ్ళు ఇచ్చాడు, కుష్టివాడు కుష్టివాడు దయ్యాలు వెళ్ళగొట్టి ఇది కాదు. అంతకంటే గొప్ప పనులు ఎవరు, అవన్నీ లక్షణాలు ఏంటంటే మీకు తెలియకపోతే నేను చెప్తాను, ఇప్పుడే చెప్తాను, నా దగ్గర రెడీగా ఉంది. మీకు తెలియకపోతే నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి పోనీ మీరు చెప్పండి.
ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై తొమ్మిది తీయండి ఒకసారి, చదవండి అక్కడేముందో.
చెప్పండి.
దేవుడు అంటే ఎవడో క్లియర్గా చెప్పుకున్నాడు అక్కడ దేవుడు.
ద్వితీయ చెప్పండి, ద్వితీయ తీస్తాను.
ముప్పై రెండు ముప్పై తొమ్మిది, ముప్పై రెండు అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదవండి.
ముప్పై రెండు ముప్పై తొమ్మిది చెప్పండి.
చదవండి అక్కడ ఏముందో.
ఓకే ఓకే. ఇదిగో నేను నేనే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి పొందించేవాడిని బ్రతికించేవాడిని నేనే, గాయపరిచేవాడిని స్వస్థపరిచేవాడిని నేనే, నా చేతిలో నుండి విడిపించేవాడు ఎవడు లేడు. అదే అంటే ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు.
సార్ అక్కడ మొత్తం చదవండి, కంప్లీట్ అవ్వలేదు.
ఇంకే ఒక వాక్యం కదా, ఇంకేంటి నేను తలకాయ.
స్వస్థపరచువాడిని నా చేతి నుండి ఎవడు విడిపించువాడు, ఎవడు ఆయన నుంచి విడిపించుకోలేడు. నేనేం చెప్తానంటే దేవుడు అంటే చంపువాడు, బ్రతికించువాడు, గాయపరచువాడు, స్వస్థపరచువాడు, ఆయన చేతి ఎవరు విడిపించుకోలేరు. ఓకేనా?
అవును.
యేసు ఏం చేశాడు? ఓన్లీ బతికించాడు తప్ప ఎవరిని చంపలేదు. First point. రెండో పాయింట్ వచ్చేసి ఆయన గాయాలు స్వస్థత చేశాడు కానీ ఎవరిని గాయపరచలేదు. ఆయనకు రెండు లక్షణాలు లేవు. ఏలియా ప్రవక్త కూడా వినండి, ఏలియా ప్రవక్త కూడా స్వస్థతలు చేశాడు, ఆయన ఒక పిల్లని కూడా బతికించాడు ఏలియా. మరి ఏ ఏలియా కూడా దేవుడు అయిపోతాడా ఇప్పుడు? ఏలియా ఎవరిని చంపలేదు, ఎవరిని బతికించలేదు, ఆయన ఎవరిని గాయపరచలేదు ఏలియా స్వయంగా చేత్తోటి. ఆ దేవుడికి ఉండాల్సిన లక్షణాలు ఇవ్వండి.
అయ్యయ్యా చెప్పండి.
ఇక్కడ ఏం చెప్పుకున్నాడు చూడండి, ఇదిగో నేను దేవుడు, నేను నేను తప్ప వేరొక దేవుడు లేడని స్పష్టంగా యెహోవా చెప్తున్నాడు ఇక్కడ. నాకున్న లక్షణాలు ఇవి, ఇవి ఉంటేనే దేవుడు అని చెప్తున్నాడు ఆయన. ఈ లక్షణాలను యేసుకి ఎక్కడ ఉన్నాయి చెప్పండి పోనీ, మీరు చెప్పండి. ఎవరిని గాయపరిచాడు, ఎవరిని చంపాడు చెప్పండి పోనీ. ఆ రెండు రిఫరెన్స్లు చూపిస్తే ఈ లక్షణాలు ఆయనకు నేను అప్పుడు ఒప్పుకోవచ్చు.
అంటే మీకు మీకు
బైబిల్ ప్రకారం మాట్లాడండి, మన సొంత వచనాలు వద్దు సార్, బైబిల్ ప్రకారం మనం మాట్లాడుకుందాం.
ఏ సొంత వచనాలు కాదండి, మీ గురించి ఎలా చెప్పాలో నాకు అర్థం అవట్లేదు. కానీ ఇప్పుడు బ్రతికించిన వాడు గాయపరచలేడా?
చెయ్యాలి కదండి, చెయ్యాలి.
అసలు ఉండండి,
మరి ఆ దేవుడి లక్షణం అంటే అది దేవుడి లక్షణం తను చూపించుకోగలగాలి.
అసలు గాయపరచడా?
నేను చూ నేను అదే అడుగుతున్నాను సార్.
ఉండండి ఉండండి ఉండండి. అక్కడ గాయపర
నాకు కాదండి, నేను ఆయన చేయలేడన్న ప్రశ్నలు వద్దు, ఇవన్నీ ఊహాగానాలు మనవి. మీకు మీరు ప్రపంచంలో ఎనిమిది కోట్ల మంది జనాభా ఉన్నారు, భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు.
ఇప్పుడు
ఒక్కొక్కడికి ఒక్కో ఊహ వచ్చింది. అది కాదు, ఊహల ప్రకారం మనం బతకూడదు.
అవును,
బైబిల్ ఏం చెప్పింది, బైబిల్లో ఉన్నది మాత్రమే మనం నమ్మాలి, బైబిల్ దాటి బయటికి వెళ్ళకూడదని నా కాన్సెప్ట్.
ఇప్పుడు మంచి చేశాడు కదా, చెడు చేయలేదు కదా ఆ దేవుడు కదా అంటారండి మీరు.
ఆయన ఆయన గాయపరచలేడా, చంపలేడా? కాదు కాదు, ఆయన గాయపరచలేడా చంపలేదని నాకు అనవసరం. అది ఆయన చేసాడా లేదా అన్నది మాత్రమే నాకు ఇంపార్టెంట్ బైబిల్ ప్రకారం.
మీరు బైబిల్ ప్రకారం మీరు యేసు ప్రభు దేవుడు కుమారుడు ఒప్పుకుంటున్నారు, ఆయన బ్రతికించాడు మృతులు.
ఆయన బైబిల్లో రాసి, నేను ఒప్పుకోండి, బైబిల్లో రాసిందండి దేవుడు కుమారుడని. అలానే దావీదు కూడా దేవుడిని స్వయంగా దేవుడే కని ఉన్నాడని రాసింది. ఇంకొకటి జ్యేష్ఠ కుమారుడు కూడా ఉన్నాడు, యెహోవాని చెప్తాడు, ఈయన నా జ్యేష్ఠ కుమారుడు అని చెప్తాడు.
అది
బైబిల్లో చాలా మంది కుమారులు ఉన్నారండి.
అవును.
యేసు ఒక్కడే దేవుడు కుమారుడు కాదండి, చాలా మంది దేవుడు కుమారులు చాలా మంది ఉన్నారు. పాత నిబంధనలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, లేదా ఒక హాఫ్ అన్ అవర్ కాల్ చేస్తే ఆ దేవుడు కుమారులు ఎవరో మీకు చెప్పేస్తాను, నేను లిస్ట్ చెప్పేస్తాను, ఆ రెఫరెన్స్లు కూడా చెప్పేస్తాను నేను మీకు.
జస్ట్ జస్ట్ ఏంటంటే సార్, సరే వాదనలు ఎందుకు కానీ ఒక్క నిమిషం ఏంటంటే మీకు ఈ అపోస్తులు యేసు ప్రభు చనిపోయిన తర్వాత అపోస్తుల్ని జైల్లో పెట్టేసి హింసిస్తారు.
సరే, అయితే ఒక మాట అండి, మీరు దేవుడు యేసు ప్రభు గొప్పడు అన్నారు కదా.
ఒక్క నిమిషం మీరు అసలు
మార్కు పది పద్దెనిమిదిలో యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు, దేవునికి కానీ ఎవరు సత్పురుషుడు కాదని ఆయనే చెప్తున్నాడు.
అది యేసు ప్రభు
ఒరి బాబు, నేను సత్పురుషుని కాదురా, దేవుడే సత్పురుషుడు అని చెప్తున్నాడు.
అవును భూమి మీద
ఫస్ట్ పాయింట్.
మరి ఆ దేవుడిని నమ్మొచ్చు కదా మనం, యెహోవానే పోనీ యేసు ప్రభు నమ్మొద్దు.
ఆ మత్తయి ఇరవై మూడు తొమ్మిది, మరియు భూమి మీద ఎవరికి తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మన తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడని చెప్తున్నాడు.
అవును అవును.
ఆ ఈయన ఎక్కడైనా నేను దేవుణ్ణి అని ఎక్కడా చెప్పుకోలే.
పోనీ యేసు ప్రభుని ఎందుకు నమ్మడం, మన యెహోవాని నమ్మొచ్చు కదా.
ఇప్పుడు ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఇరవై మూడు, ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. ఎవరు?
అవును
సర్వ శరీరులు. అందులో యేసు కూడా వస్తాడు. యేసు ప్రత్యేకంగా పక్కన తీసి పెట్టలే యేసు పేరు. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. గడ్డి ఎలా ఉంటుంది? ఈ రోజు ఉండి రేపు ఎండిపోయిద్ది.
అవును అంతే కదా.
సర్వ శరీరులు గడ్డిని పోలి అని బైబిల్ చెప్పింది. అందులో శరీరం అంటే యేసు కూడా వస్తుంది, యెహోవాకు రాదు అక్కడ.
అవును అవును
ఆ ఇలా నీకు చాలా రిఫరెన్స్లు ఉన్నాయి.
అవును.
ఆ ఇప్పుడు స్వయం అధిక ఇప్పుడు యేసుది స్వయం అధికారమా లేకపోతే ఏమైనా దేవుడు ఇచ్చిన అధికారమా? యేసుది సర్వాధికారం కలిగిన దేవుడు.
ఏది
ఓకే, ఎవరు? యేసు. ఆ సర్వాధికారం దేవుడు ఇచ్చాడా? ఈయన ఈయన దగ్గరే ఉందా?
దేవుడికి ఇచ్చాడు, దేవుడిదే.
మరి ఇచ్చినోడే ఇచ్చినోడు దేవుడు ఎలా అవుతాడు? తీసుకున్నాడు. ఇప్పుడు నాకు ఇస్తాడు రేపు పొద్దున యెహోవా సర్వాధికారం, నేను దేవుడిని అయిపోతానా?
ఆ సర్వాధిక ఉండండి, ఒక్క నిమిషం.
ఆ
మీరు అంత ఒకవైపు చూడకూడదు.
స్వయంగా సర్వాధికారం కలిగిన వాడే దేవుడు. వేరే వాళ్ళ ఆయనకి సర్వాధికారం ఇచ్చాడు.
అయితే
రేపు పొద్దున ఈ దీంట్లో ఉంటుంది చూడండి, ఆ అధికారం ఎక్కడ తీసేసుకుంటే కూడా చెప్తాడు. ఒకటో కొరింథీయులు
అమ్మ రాజ్యం బలము అంతా ఆయనకి ఇచ్చేస్తారు.
కాదు కాదు ఒక్క నిమిషం అండి, నన్ను మీరు ఒక్కసారి రిఫరెన్స్ తీయండి.
ఆ తర్వాత సమస్యలు దేవుడు
ఒకటో కొరింథీయులకు పదిహేను ఇరవై నాలుగు తీయండి.
ఏంటి నేను చెప్పింది మీరు ఇప్పుడు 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 దాకా చెప్పారు కదా, నేను ఒక్క నిమిషం చెప్పలేండి.
కాదు కాదు, ఇది చదవండి సార్.
ఒక్క ఒక్క నిమిషం ఏంటి మీరు చెప్పింది మీరు చెప్పింది
మీకు సార్ మీకు బైబిల్ నేను చెప్తున్నాను సార్, మీకు బైబిల్ తెలీదు, గుడ్డిగా నమ్ముతున్నారు యేసు ప్రభుని. రిఫరెన్స్లు చూపించినా సరే మీ బలంగా అదే మీకు పాస్టర్లు నాటేశారు మీ మనసులో యేసు దేవుడు యేసు దేవుడు అని చెప్పి.
ఒక్క బాబు ఒక్క నిమిషం ఆగుతారా? ఒక్క నిమిషం నేను మాట్లాడు
ఒకటో కొరింథీయులు పదిహేను ఇరవై నాలుగు తీసిన తర్వాత మీరు మాట్లాడండి, ఆయన దేవుడు అని చెప్తే నేను ఒప్పుకుంటాను. అప్పుడు మీరు
చెప్పండి. ఒకటో
ఒకటో కొరింథీయులు పదిహేను ఇరవై నాలుగు ఇది ఎవరి గురించి చెప్పిన వాక్యమో మీరు చెప్పండి, నేను తెలుసుకుంటాను.
ఒకటో కొరింథీ
ఒకటో కొరింథీయులు పదిహేను ఇరవై నాలుగు ఇది ఎవరి గురించి చెప్పింది, దాని అర్థం ఏంటి, మీరు కొంచెం తెలుగు అర్థం కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు, నేను చూస్తాను మీకు నాలెడ్జ్ ఎంత ఉంది అనేది.
ఒకటో కొరింథీ చెప్పండి. ఒకటో కొరింథీ
ఒకటో కొరింథీయులు పదిహేను ఇరవై నాలుగు
పదిహేను ఇరవై.
పదిహేను ఇరవై నాలుగు అక్కడ ఏముందో చదివి దాని తెలుగు అర్థం చెప్పండి. అది ఎవరి గురించి చెప్పిన వాక్యం కూడా చెప్పండి.
అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన సొంతమైన దేవునికి రాజ్యం అప్పగించును. అప్పుడు అంతము వచ్చును.
ఇది ఎవరి గురించి చెప్పిందండి?
యేసు ప్రభు గురించి చెప్పింది.
ఇప్పుడు మొత్తం అక్కడ ఏం చెప్పారు, దాని మీనింగ్ అని చెప్పండి. చెప్పండి సార్, మీనింగ్ ఏంటది, దాని మీనింగ్ అర్థం చెప్పండి నాకు.
చెప్పింది బాగా వినండి. మధ్యలో మధ్యలో మీరు ఇంటర్ఫీర్ అవ్వకూడదు, నేను చెప్తాను. అటు తర్వాత ఆయన సమస్త ప్రతి వాడును తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమఫలం క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అంతకుముందు వచనాలు నేను చదువుతున్నాను.
సార్ మీరు ఏదైనా చదువుకోండి సార్, దానికి మాత్రం నాకు తెలుగు అర్థం చెప్పండి చాలు, ఇంకేమద్దు.
ఆదామునందు అందరూ చెప్తాను నేను చెప్తాను మీరు బాధపడ. ఆదాము ఆదామునందు అందరూ ఎలాగ మృతి చెందుతున్నారో అలాగును క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతి వాడు తన తన.